Breaking news, కాశ్మీర్లో పహల్గామ్ పైన ఉగ్రదాడి చేసిన ఆ ఉగ్రవాదుల గురించి ఇప్పటికే మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ వాళ్ళ ఆచూకీని అయితే తెలుసుకునే ప్రయత్నం చేసింది. అలాగే మన భద్రతా బలగాలు కూడా అక్కడికి మరికొన్ని గంటల్లో చేరుకునే వాళ్ళ అంతం చేసే ప్రయత్నం కూడా జరుగుతుంది. అయితే ఈ ఉగ్రవాదుల నెక్స్ట్ ప్లాన్, తర్వాత స్కెచ్, ఎలాంటి ఉగ్రదాడి చేయబోతున్నారనే విషయాలు కూడా వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అయితే పహల్గామ్ అటాక్ తర్వాత వీళ్ళ దాడి చేసేందుకు ముఖ్యంగా ఈ కాశ్మీర్లో ఉన్న శ్రీనగర్ జైల్, అలాగే కాఠ్మండు జైల్, అలాగే బల్వాల్ జైల్ పైన ఇంతకుముందు మన ప్రజలపైన ఉగ్రదాడికి, అలాగే మన ఆర్మీ పైన ఉగ్రదాడికి ప్రయత్నించిన ఈ ఉగ్రవాదుల సంస్థకి సంబంధించిన నాయకుల్ని విడిపించేందుకే వీళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా తెలిసింది. ఇప్పటికే ఈ స్లీపర్ సెల్స్, అలాగే ఈ గ్రౌండ్ వర్క్ లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వీళ్ళందరినీ కూడా మన భద్రతా బలగాలు ఇప్పటి వరకు వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నాయి. అలాగే ఈరోజు ఒక న్యూస్ కూడా తెలిసింది, ఇంతాజ్ అహ సారీ ఇంతియాజ్ అహ్మద్ అనే ఒక వ్యక్తి కూడా ఈరోజు ఆ మన బలగ భద్రతా బలగాలకి ఆ ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నారో చూపిస్తానని ఒక అడవిలోకి తీసుకెళ్లడం, తర్వాత భద్రతా బలగాల నుంచి అతను తప్పించుకునే ప్రయత్నం చేయడం, తర్వాత అతను ఒక నదిలో దూకి చనిపోవడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఒకసారి పూర్తిగా సమాచారం ఇచ్చేందుకు మా హారిక లైన్లో ఉన్నారు, ఒకసారి ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హారిక, చెప్పండి, ఈ ఉగ్రదాడులు ఆ మళ్ళీ చేసేందుకు కూడా వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ కాశ్మీర్లో ఉన్న శ్రీనగర్ జైల్, అలాగే ఈ బల్వాల్ జైల్ని టార్గెట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఏంటి హారిక, ఇప్పుడు రిపోర్ట్స్ ఏంటి?
తేజ, ప్రస్తుతం అయితే జమ్మూ కాశ్మీర్ లో ఆల్రెడీ పెహల్గాం బైసరన్ వ్యాలీలో జరిగిన ఉగ్రదాడి మనం ఇంకా మర్చిపోనే లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ జైళ్లలో జైళ్ల పైన ఆ ఈ ఉగ్రవాదులు దాడి చేస్తున్నారని చెప్పేసి అయితే ఒక వార్త వినిపిస్తుంది. అయితే ఈ ముష్కరులకు సంబంధించి హై ప్రొఫైల్ ఉగ్రవా ఉగ్ర నాయకులు వాళ్ళని విడిపించేందుకే ఈ కుట్ర పన్నినట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు అయితే ప్రస్తుతం చెబుతున్నాయి తేజ.
ఎస్
ఈ క్రమంలోనే Srinagar central jail, Kot Balwal jail, జమ్మూలోని జైళ్లకు భారీ ఎత్తున భద్రత అయితే ప్రస్తుతం కల్పిస్తున్నారు ఇప్పటి మన ప్రభుత్వం. అయితే ఇప్పటికే పెహల్గాం ఉగ్రదాడి దర్యాప్తులో భాగంగా చాలా మంది స్లీపర్ సెల్స్, ఓవర్ గ్రౌండ్ వర్కర్లను తీసుకొచ్చి ఈ జైలులో ఉంచారు. అయితే వాళ్ళని విడిపించడానికి అండ్ వాళ్ళ హై ప్రొఫైల్ ఉగ్ర నాయకుల్ని విడిపించడానికి ఈ దాడులు చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా మనం ఇంతకు ముందు కూడా మాట్లాడుకున్నాం, ఈ ఇంతియాజ్ అనే వ్యక్తి ఎలా పారిపోవడానికి ప్రయత్నించి ఇప్పుడు నదిలో పడి చనిపోయారు. అలాగే ఇప్పుడు వీళ్ళని అంటే వీళ్ళని తప్పించేందుకు వీళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తున్నారా ఈ ఉగ్రవాదులు అని చెప్పేసి అయితే అనిపిస్తుంది. అయితే వీరితో పాటు ఆర్మీ వాహనంపై కూడా దాడి చేశారు. ఈ నిందితులైన నిస్సార్, ముక్తా ముక్తాక్ సహచరులను జాతీయ దర్యాప్తు సంస్థ ప్రశ్నిస్తోంది ఈ నేపథ్యంలో. అయితే జైళ్లపై దాడి జరగొచ్చన్న సమాచారం నిఘా వర్గాలు ప్రస్తుతం ఆ చెప్తున్నాయి అంటున్నారు. ఆ అందుకే ఈ జైళ్లకు వాళ్ళ జైలు వద్ద భద్రత అయితే ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం Central Industrial Security Force D G ఈ మాట అంటున్నారు. అంటే శ్రీ శ్రీనగర్ లో ఉన్నతాధికారులతో ఈ అంశంపై మీటింగ్ అయినట్లు కూడా తెలుస్తుంది. అయితే రెండు వేల ఇరవై మూడు నుంచి జమ్మూ కాశ్మీర్ లో జైళ్ల భద్రత ఈ దళం ఆధీనంలోనే ఉంది అని సమాచారం ఉంది ప్రస్తుతం. అయితే జమ్మూ కాశ్మీర్ లోని పూంచ్ జిల్లాలో సోమవారం భద్రతా దళాలు ఓ ఉగ్ర స్థావరాన్ని గుర్తించారు. దీనిలో కమ్యూనికేషన్ పరికరాలు, ఐదు ఐఈడీలు దొరికాయి. అయితే ఈ ఈ స్థావరం సురాన్ కోట్ ప్రాంతానికి అత్యంత సమీపంలో ఉంది అంటే తెలుస్తుంది.
కమ్యూనికేషన్
అయితే ఈ ఉగ్రవాదులు
కమ్యూనికేషన్ పరికరాలు అంటే ఉగ్రవాదులకు సంబంధించినయా, వాళ్ళు యూజ్ చేసినయా? అలాగే ఐదు ఐఈడీలు అంటున్నారు, అవి చాలా ప్రమాదకరమైనవి.
ఎస్
ఆ బాంబ్స్ అవన్నీ కూడా బ్లా చాలా పెద్ద బ్లాస్టులు చేస్తాయి అవన్నీ కూడా.
అవును ఎస్ ఎస్ ఇవన్నిటిని ఇప్పుడు ప్రస్తుతం జమ్మూలోని మన బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. అయితే ఈ ఉగ్రదాడులు జరుగుతాయి అని చెప్పేసి, అంటే జైళ్ళ పైన హై ప్రొఫైల్ ఉగ్ర నాయకుల్ని విడిపించేందుకు ఈ దాడులు జరుగుతాయని చెప్పేసి ప్రస్తుతం ఇంటెలిజెన్స్ సమాచారం మాత్రమే ఉంది. అందుకే central jail, Srinagar central jail, Kot Balwal jail, జమ్మూలోని ఆ జైళ్లకు, చాలా జైళ్లకు మొత్తానికి జమ్మూ అండ్ కాశ్మీర్ అండ్ జమ్మూ చుట్టుపక్కల ఉన్న జైళ్లకు అన్నింటికి భద్రత అయితే ప్రస్తుతం కల్పించారు తేజ.
రైట్. అలాగే అంటే జమ్మూ కాశ్మీర్లో ఉన్న జైల్స్ అన్నిటికీ కూడా భద్రత కల్పించారంటూ కూడా చెప్తున్నారు. అండ్ ఇంకొకటి అంటే ఈ ఉగ్రవాదులందరూ కూడా ఇప్పుడు ఏదైతే మీరు చెప్తున్నారో Central Industry Security Force D G గత మూడు సంవత్సరాలుగా అక్కడ వాళ్ళ ఆధీనంలో వాళ్ళ ఆధీనంలో ఉన్న ఈ జైల్స్ అన్ని కూడా అంటూ కూడా చెప్తున్నారు రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా.
ఎస్ కాశ్మీర్ లోని అన్ని జైళ్ల భద్రత ఈ అంటే ఈ డీజీ ఆధీనంలోనే ఉంటుంది, ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ ఆధీనంలోనే ఉంటుంది. అయితే ప్రస్తుతం అంటే ఈ వీటిపైన దాడులు జరిగే అవకాశం ఉంది అని చెప్పేసి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ రావడంతో వీటన్నింటికి భద్రత అయితే కల్పించారు. అయితే ముఖ్యంగా హై ప్రొఫైల్ ఉగ్ర నాయకులు తప్పించుకోకుండా ఉండడానికి సాయశక్తుల మన దళాలు ఆ అంటే పాటుపడుతున్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా అంటే ఇప్పుడు యుద్ధం జరిగే నేపథ్యంలో ఖచ్చితంగా వీళ్ళందరూ బయటికి వెళ్తే ఇంకెక్కువ ప్రమాదం అని చెప్పేసి వీళ్ళని ఇక్కడే ఎలాగైనా కట్టడి చెయ్యాలి అని చెప్పేసి ఆ ఇదంతా చేస్తున్నట్టు అయితే తెలుస్తుంది. అయితే ముఖ్యంగా స్లీపర్ సెల్స్ ఎక్కువగా ఉన్నారు అండ్ ఓవర్ గ్రౌండ్ వర్కర్లు ఓవర్ గ్రౌండ్ వర్కర్లు కూడా ఎక్కువగా ఉన్నారు. సో వీళ్ళందరినీ పెట్టారు అండ్ హై ప్రొఫైల్ ఈ ఉగ్ర నాయకులు ఉన్నారు. సో వీళ్ళందరినీ ఎలాగైనా బయటికి వెళ్లకుండా కాపాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి చూడాలి అంటే ఏం జరుగుతుంది అనేది. ఖచ్చితంగా ఇది మాత్రం కేవలం సమాచారమే, దాడి అయితే ఇంకా జరగలేదు, కానీ దాడి కూడా అతి త్వరలోనే జరుగుతుంది అని చెప్పేసి అయితే సమాచారం ఉంది ఆదిత్య.
Right రైట్ Okay Right.
Teja.
అయితే కాశ్మీర్లో ఈ పాకిస్తాన్కి సంబంధించిన పెంపుడు కుక్కలు ఇంకా బ్రతికే ఉన్నాయి. ఇక్కడ ఉగ్ర సంస్థలకు వాళ్ళే సమాచారం అందిస్తున్నట్టుగా కూడా మనకి క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఈ పహల్గామ్ అటాక్ ఎందుకు చేస్తారనేది కూడా మనకి క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఈ పహల్గామ్లో అటాక్ చేసి ఇరవై ఆరు మందిని చంపేసి, అక్కడ జనాల్ని చంపేసి, ముఖ్యంగా ఈ మత కల్లాలు సృష్టించి ఆ వీళ్ళు ఆ ఉగ్రవాదికి సంబంధించిన ఉగ్రవాది సంస్థలకు సంబంధించిన ఈ నాయకులను విడిపించేందుకు వీళ్ళ ప్రయత్నమే అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ప్రస్తుతం మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా దీని గురించే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. ఆ ఉగ్రవాదాలు ఎక్కడైతే ఉన్నారో ఆ జైల్స్కి స్పెషల్ సెక్యూరిటీని కూడా కల్పించింది. భద్రతా బలగాలన్నీ కూడా అక్కడ ఉన్నాయి. అండ్ ఈ స్లీపర్ సెల్స్, ఈ గ్రౌండ్, ఈ వీళ్ళందరూ కూడా కాశ్మీరీలే, వీళ్ళే అక్కడ ఉండి ఈ ఉగ్రవాద సంస్థలకి మొత్తం కూడా సమాచారం చేరవేస్తున్నారు. అండ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఉగ్రవాదుల్ని వదలదలుచుకోలేదు. అండ్ ఈ పహల్గామ్ అటాక్లో ఎవరైతే దాడి చేశారో ఆ ముగ్గురును కూడా ఖచ్చితంగా భద్రతా బలగాలు మరి కొన్ని గంటల్లో పట్టుకుంటాయి, వాళ్ళని అంతం చేస్తామంటూ కూడా వాళ్ళ దగ్గర నుంచి అయితే ఒక సమాచారం వస్తుంది. అండ్ ముఖ్యంగా ఈ పంచ్ జిల్లాలో ఈ ఉగ్రవాదులకు సంబంధించి వాళ్ళు కమ్యూనికేషన్స్కి వాడిన ఆ పరికరాలు, అలాగే ఐదు ఐఈడీలను కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నట్టు కూడా చెప్తున్నారు. ఐదు ఐఈడీలు అంటే చాలా మంది జన వందల సంఖ్యలో జనం చనిపోయే అవకాశం ఉంటుంది ఒక బాంబు పేలితే, అంత ప్రమాదకరమైంది. సో ఉగ్రవాదులు చాలా దాడులకి ఈ కాశ్మీర్లో ప్లాన్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అండ్ ఇంకొకటి, మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇంత స్ట్రాంగ్గా ఉండి, మన ఇండియన్ ఆర్మీ ఇంత స్ట్రాంగ్గా ఉండి ఎందుకు ఈ ఉగ్రవాదులు మన దేశంలోకి ఈ బోర్డర్ దాటి చొరబడుతున్నారంటే దీనికి ప్రధానంగా కారణం ఏంటంటే ఇక్కడే మన భారతదేశంలో బ్రతుకుతూ పాకిస్తాన్కి సమాచారం ఇస్తున్న ఈ పాకిస్తానీ పెంపుడు కుక్కలు కాశ్మీర్లో చాలా ఉన్నారు. ఈ మిలిటెంట్స్ చాలా ఉన్నారు. వీళ్ళు ఉగ్రవాదులు, వీళ్ళు టెర్రరిస్టుల స్వభావం కలిగిన వారు. వీళ్ళని అసలు మన భారతదేశంలో బ్రతకనివ్వదు. ఎందుకంటే వీళ్ళ ఇక్కడుంటే చాలా ప్రమాదకరం. ఈరోజు ఇరవై ఆరు మందిని కోల్పోయాం, రేపు వందల సంఖ్యలో మన జనాభాని కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలకూడదు, వీళ్ళని కఠినంగా శిక్షించాలి. అలాగే ఈ శ్రీనగర్, ఈ బల్వాల్ జైలుకి స్పెషల్ సెక్యూరిటీని అయితే కల్పించారు. మరికొన్ని గంటల్లో ఉగ్రవాదులు కూడా దొరుకుతారు. మన భారతదేశం అంతా కూడా గుడ్ న్యూస్ వినబోతుంది. ఎందుకంటే వాళ్ళు బోర్డర్ దాటి వెళ్ళే అవకాశం లేదు, మన భారతదేశంలోనే ఉన్నారు, కశ్మీర్ అడవుల్లోనే ఉన్నారు. ఆర్మీ సైన్యం వాళ్ళ కోసం వేటాడుతుంది. ఏ టైం అయినా ఏ టైంలోనైనా సరే వాళ్ళు దొరకవచ్చు, ఏ టైంలోనైనా సరే మనం గుడ్ న్యూస్ వినొచ్చు. వాళ్ళని ఖచ్చితంగా మన ఆర్మీ అంతం చేస్తుంది. అలాగే మన ఆర్మీకి ఎటువంటి ప్రమాదం కాకూడదని చెప్పేసి మనం ప్రార్థిద్దాం. అలాగే ముఖ్యంగా ఈ కశ్మీర్లో ఉన్న ఈ పాకిస్తానీ పెంపుడు కుక్కలను కూడా త్వరలోనే మన ప్రభుత్వం ఏరేబోతుంది, ఆ పురుగుల్ని చంపేబోతుంది. వీళ్ళు ఉంటే మన దేశానికి చాలా ప్రమాదం. ఇక్కడే ఉంటూ మన అన్నం తింటూ ఈ పాకిస్తానీ పెంపుడు కుక్కలు పాకిస్తాన్కి, ఈ పాకిస్తాన్ ఉగ్ర సంస్థలకి ఎటువంటి విధంగా వాళ్ళు సమాచారం అందిస్తున్నారో, వాళ్ళకి ఎటువంటి విధంగా సహకారం చేస్తున్నారో ఇవన్నీ కూడా పూర్తిగా మనకు అర్థమవుతున్నాయి. ఎందుకంటే పదకొండు చెక్ పోస్టులు పదకొండు చెక్ పోస్టులో దాటి వీళ్ళు ఆర్మీని దాటుకుని బోర్డర్ దాటి ఇంత లోపలికి రాగలిగారంటే ఈ కాశ్మీర్లో ఉన్న ఈ పాకిస్తానీ పెంపుడు కుక్కలు సపోర్ట్ చేయడం వల్లే. అందుకనే ఇంత లోపలికి వాళ్ళు రాగలిగారు. లేకపోతే వాళ్ళు మన దేశంలో అడుగు పెట్టాలంటే వాళ్ళకి ఖచ్చితంగా పడుతుంది. అలాంటిది వీళ్ళు దాటొచ్చారంటే మన ఇండియాలో బ్రతుకుతున్న వీళ్ళు వాళ్ళకి సమాచారం ఇస్తున్నారు కాబట్టి వచ్చారు. వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలకూడదు. ఇంకా చాలా మంది ఉన్నారు, చాలా మంది పట్టుబడుతున్నారు. పంజాబ్లో కూడా ఇద్దరు గూఢచారులు, పాకిస్తాన్కి పనిచేస్తున్న గూఢచారులు పట్టుబడ్డారు. అయితే ఈ కాశ్మీర్లో చాలా మంది ఉన్నారు, ఎవరిని నమ్మలేరు. దయచేసి పాకిస్తాన్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా కనిపిస్తే మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వండి. ఇండియా నిజంగానే చాలా డేంజర్ అంటే డేంజర్ జోన్లో ఉంది. ఏదో చేయబోతున్నారు. మొత్తం ఇంటెలిజెన్స్ వ్యవస్థని డైవర్ట్ చేసి దాడికి ప్రయత్నించేందుకు ప్లాన్ చేస్తున్నారు. దాన్ని తిప్పి కొట్టేందుకు ఇండియా సరిగ్గా వాళ్ళకి సరైన సమాధానం ఇవ్వబో.